అందరిగా నమస్తే అండి జగన్మోహన్ రెడ్డిలాగే రోజా కూడా మతిమరుపు ఉందేమో నేను ఎందుకంటానంటే మాట యూట్యూబ్లో రోజాది రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ చూసా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ఆ ఇంటర్వ్యూలో రోజా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో తాను ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో అంటే ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో కావచ్చు ఏదైతే వాగ్దానాలు ఇచ్చాడో ఇచ్చిన మాట ప్రతీది కూడా ఆయన ఎన్నైతే హామీలు ఇచ్చాడో ప్రతీది కూడా తూచా తప్పకుండా అన్నీ నెరవేర్చేశాడు ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు మేము చెప్పింది చెప్పినట్టు మేము చేసాము కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన హామీలు అంటే ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చట్లేదు ఓ చాలా చెప్పుకొచ్చింది ముఖ్యంగా మద్యం పాలసీ గురించి రోజా మాట్లాడుతుంటే నాకు నిజంగా నాకు వచ్చింది ఎందుకు అంటే వీళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో ప్రచారంలో కాదు ఎన్నికల ముందే దా రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై ఆరు అనుకుంటా వైఎస్ఆర్సిపి పార్టీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో రోజాకి సంబంధించిన ఒక వీడియో ఉంటుంది ఒకసారి చూడండి అప్పుడు మద్యం గురించి మద్యం పాలసీ గురించి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అంటే ముఖ్యమంత్రి అయితే నెక్స్ట్ ఎన్నికల నాటికి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి మద్యాన్ని దశలివారీగా రాష్ట్రంలో మద్యం లేకుండా చేస్తాం అంటే మద్యపాన నిషేధం చేస్తామని రోజా చెప్పిన మాటలో ఒకసారి మీకు వినిపిస్తా చూడండి మరి ఏమైంది అమ్మఒడి కూడా మర్చిపోయాను అన్న అమ్మఒడి కూడా ఇంట్లో ఒకరుంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు కదా ఏమైంది ఇస్తా అన్నారు కదా రోజున ఒకరికే ఇచ్చారు కదా ఇచ్చింది కూడా ఎంత అంటే పదమూడు వేలు అది కూడా ఎన్నిసార్లు ఇచ్చారంటే నాలుగు సార్లే నాలుగు సార్లు కూడా కాదు మూడు సార్లే అనుకుంటా నాలుగు ఆరు మూడు రెండిట్లో కదా ఒకసారి రెండుసార్లు ఎగ్గొట్టేశారు దానికి సమాధానం లేదు ఇప్పుడు మద్యపాన నిషేధం గురించి మాట్లాడుద్ది ఒకసారి వినిపిస్తా చూడండి ఏమైంది క్లియర్గా నువ్వే చెప్పావు కదా ఎవరో చెప్పింది కదా నువ్వు మాట్లాడిన మాట్లాడే కదా మేము రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి మళ్ళీ మేము మిమ్మల్ని ఓట్లు అడగాలంటే మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడుగుతావు అని చెప్పేసి అని స్పష్టంగా నువ్వు చెప్పిన మాట్లాడే ఏం చేశారు మద్యపాన నిషేధం చేయకపోగా రేట్లు ఆకాశానికి పెంచి ప్రభుత్వమే మద్యం అమ్మి ఆ మద్యం కూడా కల్తీ మద్యం ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చి వందది మూడు వందలకు అమ్మి మూడు వందలు ఆరు వందలకు అమ్మి ఆరు వందలది వెయ్యి పదిహేను వందలు మూడు వేలకు కూడా అధిక ధరలకు రెండింతలు మూడింతలు ధరలకి ధరలు పెంచి అమ్మి రాష్ట్ర ప్రజలను దోచేసింది కాకుండా ఇవాళ అక్కడ వచ్చి ఓపెన్ చేసారా మనకు ఛానల్ ఉంది కదా ఛానల్లో పిలిచాడు కదా అని చెప్పి నేను పెడితే చెప్తే జనాలు అమ్ముతారా రేట్లు పెంచారు పెంచరా లేదా ఆ విషయం నేను కాకపోతే జగన్మోహన్ రెడ్డి కూడా ఒప్పుకున్నాడు కదా నేను రే రేట్లన్నీ కూడా ఆకాశానికి అండి ఇచ్చేసాము కొనడం తగ్గిచ్చేస్తారంట రేట్లు పెంచితే మధ్యం దాయి కూడా కొనమానక్కడా అంటే మీరు చెప్పిన సాకు కదా భూమి భూమి మన ఒకసారి ప్రెసిడెంట్ మెరల్ అని చెప్పేసి అని ఒకసారి ఏది వైరల్ అయితే ఆ పేరుతో ఒక బ్రాండ్ మద్యం తెల్లారితే వచ్చేసేది రాష్ట్రంలో కదా ఏం చేశారు మద్యపాన నిషేధం చేయకపోగా అధిక ధరలు పెంచి రాష్ట్ర ప్రజల దగ్గర సొమ్మును దోచేసి ఇవాళ్ళు వచ్చి ఇక్కడ నీతులు చెప్తున్నారండి పైగా మేము మధ్యంలో ఎలాంటి అవినీతి చేయలేదు రాష్ట్రానికి ఒక లక్ష కోట్ల రూపాయలు ఆదాయాన్ని తీసుకొచ్చామంటారు ఎక్కడిని తీసుకొచ్చే లక్ష కోట్ల రూపాయలు ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు సుదాహరణకి మనం ఎక్కడికి వెళ్ళినా సరే కనీసం టీకోటి దగ్గరికి వెళ్ళినా సరే అక్కడ డిజిటల్ పేమెంట్ ఉంటుంది మర్చెంట్ పేమెంట్ ఉంటుంది కదా అక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది మన ఫోన్పే ద్వారాగా కానీ గూగుల్ పే ద్వారాగా కానీ మనం పేమెంట్ చేసే సౌకర్యం మనకు ఉంటుంది ఆ విసులుబాటు మనకు కల్పిస్తారు అక్కడ కదా చిన్న చిన్న టీ షాపుల్లో కూడా ఆ విసులుబాటు మనకు ఉంటుంది వాళ్ళు కల్పిస్తారు ఎందుకు వాళ్ళు ఎందుకన్నా కానీ వాళ్ళు వ్యాపారం చేసుకున్న వాళ్ళు మనకు ఒక విసులుబాటు కల్పించారు కదా మరి ప్రభుత్వం మధ్య దుకాణాల్లో అంత పెద్ద వ్యవస్థ పెట్టుకొని నువ్వు డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు ఎందుకు పెట్టలేదండి ఫోన్పే కావచ్చు గూగుల్ పే కావచ్చు ఇలాంటి పేమెంట్లు సౌకర్యాలన్నీ కూడా ఎందుకు కల్పించలేదు మాకు తినే కదా ఆ ఒకదానికి సమాధానం చెప్పమంటే చెప్పరు ఇక్కడ మద్యం పాలసీ గురించి మీరు వచ్చి మాట్లాడితే మాకు వినడానికి ఎలా ఉందంటే అది ఒక రకమైన వికారంగా ఉందన్నమాట వీళ్ళు దోచేసింది కాకుండా వీళ్ళు తినేసింది కాకుండా పైగా దేశంలో ఎక్కడా లేని మద్యం పాలసీని మేము తీసుకొచ్చాం ఎంత పారదర్శకంగా ఎవరో చేసి ఉంటారు మన పక్క రాష్ట్రం తమిళనాడు మాటలు వెళ్తూ ఉంటాం ఒక తమిళనాడుకి ఒకసారి చూడు తమిళనాడులో కూడా ప్రభుత్వ మద్యం అవునా చూడు అక్కడికి వెళ్ళి అక్కడ డిజిటల్ పేమెంట్లు ఉన్నాయి పారదర్శక అంటే అది అలా ఉండాలి మనం ఎందుకు చేయలేదండి మనం ఎందుకు చేయలేదు అనే దానికి సమాధానాలు చెప్పరో పైగా ఎక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తారా మీరు దోచేసింది కాకుండా తినేసింది కాకుండా పైగా ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న మద్యం పాలసీ పైన వీళ్ళ విమర్శలు వాళ్ళ నాయకులు తినేస్తున్నారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా తినేసాడు ఎంత ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి రాజకాష్ రెడ్డి చెవిరెడ్డి ఇంకొంతమంది ఆఫీసర్లు మీ నాయకులు వాళ్ళు జైల్లో ఉన్నారు కదా ఉన్నారా లేదా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి కదా అవునా పైగా ఏమైనా మాట్లాడతారంటే మేము ఏ ఒక్కరికి కూడా ఏ అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబును అడిగిన ప్రభుత్వంలో ఆయన ఏవైతే ఆయన ఏదైతే డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చాడో వాటిని మేము కొనసాగించామో మేము కొత్త డిస్టిలరీకి ఏమీ పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పేసి అని ఒక కొత్త స్టోరీ చెప్పుకొస్తారు ఒకవేళ అదే నిజమైతే కనుక గత ప్రభుత్వం అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గత టీడీపీ ప్రభుత్వాలు ఏదైతే మద్యం ఆంధ్రప్రదేశ్లో లభించిందో మన రాష్ట్రంలో అమ్మారో అదే మద్యం కదా ఉండాల్సింది మరి బ్రాండెడ్ మద్యాన్ని అంతా కూడా నువ్వు నిషేధించి నీ కొత్త మద్యాన్ని ఎందుకు తీసుకోవచ్చు అది కూడా రాజకీయ వాళ్ళే నిజ ఒప్పుకున్నారు అక్కడే వాళ్ళు కొత్త డిస్టిలరీకి పర్మిషన్ ఇవ్వలేదు పక్కన పెట్టేస్తే ఊరు పెరుగులేని బ్రాండ్లు అనుమతి లేని మద్యాన్ని ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మేసారు అది కూడా ఊరు లేని బ్రాండ్లే ఎవడైనా సరే ఎంఆర్పికి అమ్మాడా ప్రభుత్వ మధ్య దుకాణాల్లోనే ఎంఆర్పికి ఎవరైనా అమ్మారా లేదుగా ఎంఆర్పి వందో నూట ఇరవై ఉండేది వీళ్ళు తీసుకునేది ఎంత రెండు వందలు మూడు వందలు అధిక రేట్లకు కదా మీడు పైగా జగన్మోహన్ రెడ్డి దానికి ఒక తిరిగి చెప్పుకొచ్చాడు ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అక్కడ కౌంట్ అయిపోద్ది అని చెప్పేసి అవును కరెక్టే కానీ అమౌంట్ ఎంత కౌంట్ అవుతుంది ఇక్కడ ఎంఆర్పి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఆ ఎంఆర్పి ధర ఎంత అయితే ఉందో అంతే అక్కడ లెక్కల్లో చూపించదు కదా మనం సూపర్ మార్కెట్లో గట్టి వెళ్ళినప్పుడు చూడండి స్కాన్ చేస్తూ ఉంటారు దాని మీద ఎంఆర్పి ఎంత ఉంటే అంత మన దగ్గర బిల్లు పడుతూ ఉంటుంది సేమ్ ఇక్కడ కూడా అంతే ప్రభుత్వం మధ్యన దుకాణాల్లో జరిగింది కూడా అదే క్యూఆర్ కోడ్ పెట్టాడు ఎందుకు ఎందుకు పెట్టాడు అంటే అక్కడ పని చేసేవాడు కూడా ఎవడో నొక్కేయకుండా మొత్తం మనమే తినేయాలని ఉద్దేశంతో పెట్టాడు కానీ లెక్కలు చూపించేటప్పుడు బాటిల్ పైన ఉన్న ఎంఆర్పి ధర ఏదైతే ఉందో అదే చూపించాడు ఈ అదనంగా ఎక్స్ట్రా తీసుకున్న డబ్బు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి తినేసాడు ఇంత స్పష్టంగా ఎవరిని అడిగినా చెప్తాడు రాష్ట్ర ప్రజలకు తెలియదా ఇప్పుడు తాగినోడికి తెలియదు అండి మీరు ఏ అమ్మ మీరు వాళ్ళు ఏమధ్యం కొన్నారు వాళ్ళు ఏమధ్యం తాగేననేది తాగినోడికి తెలియదా తాగినోడికి క్లియర్గా తెలుస్తుందిగా ఇప్పుడు వెళ్ళి అడగండి ఎవరన్నా అడగండి ఇప్పుడు తాగొద్దు మీ వైసీపీ కార్యకర్తలు చెప్తారు అప్పటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది ఇంకా చక్క శుభ్రంగా నచ్చింది కొనుక్కుంటాడు తాగుతాడు తాగాలనుకున్నాడు ఎలాగైనా తాగుతాడు దానికి ఏమి ఈ చిత్రం కాదు బ్రహ్మ చిత్రం కాదు నువ్వు ఎంత కట్టేసినా సరే తాగాలనుకున్నప్పుడు ఎట్టాగానా తాగుతాడు తాగడా కాబట్టి ఏంటంటే నువ్వు ఈ పనికి మళ్ళీ డైలాగ్ చెప్పొద్దు కాస్త సిగ్గుపడితే బాగుంటుంది రోజా విని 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 చిరాకు వచ్చి విసుగెత్తిపోయి ఉన్నాం మేము మరీ దారుణంగా మాట్లాడము మాకు ఏదో ఏదో జరిగిపోయింది అనే అపోహ వద్దు ఏది జరగలేదు మీ పరిపాలన కంటే వంద రెట్లు బ్రహ్మాండంగా ఉంది గత పరిపాలన కంటే మీరేదో చేసేసేము మేము ఎంతో ఎక్కడికో తీసుకెళ్ళిపోయాము రాష్ట్రాన్ని ఇరగ తీసేసేమో ఎక్కడికి తీసుకెళ్ళలేదు ఏమీ చేయలేదు మీ మీ సంపాదనలో మెరుగుపరుచుకున్నారంతే మీ ఆర్థిక స్థితిగతులు మారినాయి అంతే గతంలో నీ ప నీ ఆర్థిక పరిస్థితికి ఇప్పుడున్న నీ ఆర్థిక పరిస్థితికి చాలా తేడా వచ్చింది కాస్త కోస్తో మీలాంటి నాయకులు సంపాదించుకున్నారేమో కానీ సామాన్య ప్రజలు ఎవరికి కూడా మీ ప్రభుత్వంలో పది పైసలు లాభం కలగలేదు ఏదో ఊరికే సంక్షేమ పథకాలు ఈ ఈ డప్పాకూలు చెప్పమాక మన దగ్గర ఈ పనికి మన డైలాగులు ఇకనైనా మానేసి మనం ఎందుకు ఓడిపోయాం మనకి గతంలో నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి అక్కడి నుంచి కేవలం పదకొండు గల కారణాలు ఏంటి మనం వాడిన భాష లాంటి భాష మనం చేసిన పరిపాలన ఏంటి మన రోడ్లు వేయలేదు లేదు కంపెనీలు తీసుకురాలేదు పరిశ్రమలు తీసుకురాలేదు యువతకు ఓ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించలేదు సో సంక్షేమ పథకాలే కాదు డెవలప్మెంట్ కూడా కావాలి అభివృద్ధి కూడా కావాలి ప్రజలు అభివృద్ధి వైపు ఆలోచిస్తున్నారో ఎవరైతే అభివృద్ధి చేస్తామన్నారో వాళ్ళ వైపే మొగ్గు చూపిస్తున్నారో సో ఎక్కడి నుంచి అయినా సరే మనం ఆ విధంగా ఆలోచన చేసి ముందుకెళ్తే బాగుంటుందనే ఆలోచన మీకు రావాలి ఇవాళకి కూడా వీళ్ళ చేసే ప్రచారం ఎలా ఉంటుందంటే రాష్ట్రానికి ఏదైనా ఒక కొత్త పరిశ్రమ వస్తే కనుక దానిపైన కలిసి గట్టిగా ఈ మొత్తం బెటాలియన్ మొత్తం దీపద్ది అక్కడ విశాఖపట్నంలో భూమి ఎందుకు కేటాయించారు ఆ భూమి ఎందుకు ఇవ్వాలి ఆ భూమి విలువ ఎంతో తెలుసు ఏం చేసుకుంటారు మీరు కాదండి ఒక పరిశ్రమ రానవరు మీ హయాంలో తీసుకురారు వచ్చిన పరిశ్రమను ట్రోల్ చేస్తారో ఎలాగైనా వెళ్ళిపోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తారో మరి రాష్ట్రంలో చదువుకున్న యువతకి ఉపాధి అవకాశాలు ఎలా కల్పిస్తారో మొత్తం అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించలేక ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని లక్షల మంది ఉంటే అన్ని లక్షల మందికి మన ఉపాధి ప్రభుత్వ ఉద్యోగాలు మనం కల్పించలేంగా అవునా వాళ్ళకి ప్రైవేట్ ఉపాధి కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైనే ఉంటుంది ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించాలి ప్రభుత్వం పని ఉంటుంది కానీ మనం అడ్డ అడ్డదిడ్డంగా మనం చేయకూడదు కదా దానికి తగ్గట్టుగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి మనం దానికి అనుగుణంగా పనిచేసుకుంటూ పోవాలి కదా ఏ రాష్ట్రంలోనే ఉండదు ఒక పరిశ్రమ అవుతుందంటే అపోజిషన్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళ నాయకులు ఏ రాష్ట్రంలో కూడా ఇప్పటికొచ్చి ఆ పరిశ్రమ పైన నెగిటివ్గా ప్రచారం చేసి ఆ పరిశ్రమను ట్రోల్ చేసి వెళ్ళిపోవాలి అని సోషల్ మీడియాలో ట్రోల్ చేసిన వాళ్ళని మిమ్మల్ని ఒక్కళ్ళే చూస్తున్నాం ఎవరైనా చూడలేదు మేము వరకు కూడా కాబట్టి ఎక్కడైనా సరే ఇలాంటి మాటలు కట్టిపెట్టేస్తామని చెప్పేసి అని వద్దు సోషల్ మీడియాలో బోల్డ్ వీడియోలు ఉన్నామనేది ఇలా కుడితే అలా వస్తున్నాయి గతంలో మీరు ఇచ్చిన హామీలు ఏంటి మీరు నెరవేర్చినాయి ఏంటి ఇలాంటి మాటలు ఇంకెప్పుడు చెప్పొద్దు రోజా